హాయ్ అండి. నేను మీ గోదావరమ్మాయి Anushma. Welcome to Anushma vlogs. కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తే గనక సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. కిందే బెల్ ఐకాన్ ఉంటది, క్లిక్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు రోడ్డు మీద ఆగి చూసి కొని తినే ఐటెం ఏంటో తెలుసా మీకు? ఈ పాటికే మీరు గెస్ చేసి ఉంటారు. మొక్కజొన్న పత్తి అండి. ప్రతి ఒక్కళ్ళు ఇది కాల్చుకుని తినడం చాలా మంది ఇష్టపడతారు. కానీ ఇది మన చేతికి ఇలా ఎలా వస్తుందో మీకు తెలుసా? ఈరోజు మీరు అదే తెలుసుకోబోతున్నారు. మనతో మన రాము అంకుల్ ఉన్నారు. ఆయన మీకు ప్రతిదీ స్టెప్ బై స్టెప్ ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు. ఈ మొక్కజొన్న కండి మనం నాటితే మనకి ఎంతొస్తది? సంవత్సరానికి ఎంత లాభం? ఎంత నష్టం? ఎలా రైతులకి అమ్ముతారు ఇది? లోకల్‌లో కొనుక్కుంటే ఎంతుంటది? అదంతా మీరు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నారు. స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇదిగోండి, ఇదే అండి మొక్కజొన్న పత్తు చేను. ఇందులోనే వేశారు. అంకుల్, ఇది ఎలా అంకుల్, ఎలా వేస్తారు అసలు? ఎలా నాటుతారు మొక్కలు? మనకి ఎక్కడి నుంచి వస్తాయి సీడ్స్ ఇవన్నీ? ఎన్ని ఎకరాల్లో వేశారు అంకుల్?
హ్మ్. మేమైతే ఓ 4 ఎకరాలేసాం.
ఓకే. మనకి దీనికి సీడ్స్ ఎలా వస్తాయి? అంటే ఇది ఉత్తి పొలంలో మనం దున్నేసాక ఏసేయడమేనా? లేకపోతే ఏమైనా వాటర్ ఏమన్నా కావాలా దీనికోసం?
దీన్ని మామూలుగా అయితే బోదులు తోలేసేసి బోదులంటే వాటర్ వదిలి ఆ గింజలు కప్పెట్టేస్తాం. గింజలు కప్పెట్టేసి ఒక 45 రోజులకి మనకి 50 రోజులకి అలా సంక పుడుతది. ఆ 15 20 రోజులు దాటిన తర్వాత తడి పెడతాం. తర్వాత పిండేస్తాం. తర్వాత మళ్ళీ ఒక నెల రోజులు దాటిన తర్వాత 40 రోజులకి మళ్ళీ ఇంకో తడి పెడతాం. మళ్ళీ పిండెయ్యాలి.
హుహు.
3 తళ్ళు పెడతాం. 4 తళ్ళు గాని.
హుహు.
4 తళ్ళు మొక్కజొన్న తీసుకుంటది.
దీనికి సీడ్స్ ఎక్కడి నుంచి వస్తాయి అసలు?
సీడ్స్ అయితే గవర్నమెంటే మన మాన్సంట్ ఒకటి, అడ్వాంట్ ఒకటి, సిరి కంపెనీ ఒకటి, నూజివీడు ఒకటి, ఈ కంపెనీలన్నీ ఉన్నాయి.
ఓకే.
ఒక 5, 6 కంపెనీలు ఉన్నాయి.
ఓకే.
ఈ కంపెనీ వాళ్ళు స్వీట్ ఇస్తారు మాకు. ఈ స్వీట్ ప్రకారంగా మాకు గిట్టుబాటు ధర ఇచ్చినప్పుడు వేస్తున్నాం. వేసినా సరే వాళ్ళు 4 టన్నులు, 3 టన్నులు అవుద్దంటారు ఎకరం.
హుహు.
మాకు 2 టన్నులు, టన్నున్నర, 2 టన్నులు, 3 టన్నులు లోపు కిందకి ఎలాగ అవుతాయి.
హ్మ్.
ఈ సిత్తులు 40,000, 50,000 రూపాయలు సిత్తులు అయిపోయినాయి. పొలాలు కూడా 40,000 రూపాయలు సిత్తుతే కడుతున్నాం. వాటర్ కూడా దూరంగా నుంచి తెచ్చుకుండి పెట్టవలసి వస్తుంది.
అంటే ఎలా పెడతారు మీరు? బోర్ ఏమైనా వాటర్ పైప్ ద్వారా వదిలేస్తారా?
బో బోర్లు ఏమన్నా కాడ బోర్లు వేస్తారు. బోర్లు లేని కాడేమో రెండేసి ఇంజిరాలు, మూడేసి ఇంజిరాలు లింక్ పెట్టి, ఆ లింక్ మీద తోడుకుండి తడుపుతాం.
హ్మ్. ఓకే. దీనికి అంటే ఏదైనా పర్టిక్యులర్ సీజన్ ఉందా? ఏదైనా సీజన్ ఆ సీజన్‌లోనే మనం వేస్తే పండుతది అలా ఏమన్నా ఉందా మనకి?
నవంబరు ఫస్ట్ వీక్ కాడ నుంచి అక్టోబర్ లాస్టు
ఓహో! ప్రతి సంవత్సరం ఆ సీజన్‌లోనే ఏస్తారు.
ప్రతి సంవత్సరం ఆ సీజన్ మా పొలం అంతా వాటర్ పట్టేద్ది, పల్లం పొలం.
ఓకే.
మెరకలేమో ముందుగా వస్తాయి. దీపావళి వెళ్ళిన తర్వాత ఏమో మెరక చేలు పొలం వాటర్ పట్టింది వేస్తాం. వాటర్ పట్టేదేమో నవంబరు ఫస్ట్ వీక్లో స్టార్ట్ చేస్తాం.
ఓకే.
మార్చి నెల నాటికి అయిపోద్ది ఇరుపులు.
సీడ్స్ మనం ఎంత పెట్టి కొంటాం?
స్వీట్స్ మాత్రం మేము డబ్బులు ఇట్టి కొనే పని లేదు. వాళ్ళే ఇస్తారు. కంపెనీ వాళ్ళు ఇస్తారు.
ఫ్రీగానే ఇస్తారు వాళ్ళు. ఏ కంపెనీ ఇస్తది?
ఫ్రీగానే ఇస్తారు. మాన్సెంట్ ఇస్తుంది.
మాన్షన్ కంపెనీ.
మాన్సెంట అడ్వాంట్ కంపెనీ.
వాళ్ళు ఎందుకు ఫ్రీగా ఇస్తారు? వాళ్ళకేమైనా లాభం ఉందా?
వాళ్ళ కంపెనీ తీసి వాళ్ళకి లాభం. మాకైతే టన్ను 28,000 30,000 ఇస్తారండి.
ఆ!
40,000 38,000 టన్ను మాకు ఇస్తున్నారు వాళ్ళు. వాళ్ళు ఇచ్చేది వాళ్ళకైతే ఖరీదు 60,000 రూపాయలు సుమారు ఖరీదు ఉంటుంది వాళ్ళకి.
హ్మ్.
50,000 పైన.
హుహు.
మాకైతే ఆ రేట్ ఇస్తారు. అందులో మాన్సెంట్లోనే 25,000 25,000 ఉంది.
హుహు.
40,000 ఉంది. ఈ అడ్వాంట్లోనే మళ్ళీ 40,000 ఉంది.
హ్మ్.
38,000 ఉంది. 36,000 ఉంది.
తిరిగి మీరు ఇది పండి చాలకే అమ్ముతారా? టన్నుకింత అని.
మళ్ళీ వాళ్ళే పట్టుకు
అంత పర్సెంటేజ్ వాళ్ళు ప్రాఫిట్ తీసుకుంటున్నారు కాబట్టే మీకు ఫ్రీగా ఇస్తున్నారు.
తీసి ఫ్రీగా ఇస్తారండి.
మీకు మీరు మీ దగ్గర కొనుక్కుంటారు అని.
మళ్ళీ మాకు అడ్వాన్స్ బాండ్ కూడా రాయించుకుంటారు మా చేత.
ఓహో!
విత్తనం ఇచ్చిన వెంటనే ఇది బయటికి ఏ రైతుకు ఎవరికి వేరే అమ్మకుండా ఆ కంపెనీకి ఇవ్వాలని రైతు కూడా అలాగే కంపెనీకి ఇస్తారు.
ఓకే.
ఎవరిని ఏం పొరపాటు చేయరు.
ఓకే. ఆ బాండ్ పొరపాటున మనం మిక్స్ చేసి, మిస్‌యూజ్ చేస్తే ఎవరికైనా బయటోళ్ళకిచ్చి కంపెనీకి ఇవ్వకపోతే దానివల్ల మనకేమన్నా ఉందా?
దానివల్ల ఉందండి, చేయించాం. అలాగే ఏమైనా తేడాల పాడాలా జరుగుతుంటే మా అగ్రికల్చర్ ఆఫీసర్ ఏడీ గారు, ఏఓ గారు వీళ్ళందరూను మనకు రైతు సపోర్ట్ చేసి రైతుకి డబ్బులు ఇవ్వాలని ఆ కంపెనీ వాళ్ళని పట్టుకుని డబ్బులు ఇప్పిస్తున్నారు. వీళ్ళైనా అబద్ధం గట్టా ఆడి మనకు డబ్బులు కానీ ఇవ్వకపోయినట్లయితే.
ఓకే.
కానీ ఇప్పుడు అలా జరగలేదు. జరిగినా సరే జరిగితే వాళ్ళ సపోర్టు మన అగ్రికల్చర్ గవర్నమెంట్ అగ్రికల్చర్ వచ్చి మనకు మా సపోర్ట్ మాత్రం తప్పనిసరిగా చేస్తున్నారు.
ఓకే. బేసిక్‌గా మనం ఇప్పుడు మొక్కజొన్న కండి ఎయ్యాలనుకుంటే చేనులోను మనకి పొలం ఉంటే చాలు. సీడ్స్ అయితే మనకి ఫ్రీగానే వచ్చేస్తాయి.
ఫీడ్ వచ్చేద్ది.
అవి తీసుకొని మనం కాంట్రాక్ట్ వాళ్ళతో రాసుకుంటే వాళ్ళది లాభం కింద తీసుకుంటారు.
రాసుకుంటే తీసుకుంటారు.
ఇఫ్ పురుగు పట్టి మొత్తం పోతే వాళ్ళు మనకేమన్నా ఇస్తారా మరి? మనం ఇవ్వలేకపోతున్నాం. పురుగు పట్టి పోయిందనుకోండి. అప్పుడు వాళ్ళేమంటారు?
పోయినప్పుడు ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఇంకా మనకి ఏదో కొద్దో గొప్ప రైతుకి మందులు ఇస్తారండి.
హ్మ్.
డబ్బులు కూడా పెట్టుబడికి ఇస్తారండి.
హుహు.
ఆ శుభ్రంగా అది ఇరవకుండా పోతే మాత్రం ఎక్కువ తెచ్చుకుంటే కానీ మామూలుగా 10,000 20,000 తెచ్చుకుంటే మాత్రం వాళ్ళు రైతులు మాత్రం సపోర్ట్ తప్పనిసరిగా చేస్తున్నారు.
హ్మ్. పోతే పురుగు పట్టి పోతే గనక మనం అప్లై చేసుకోవచ్చు. ఇలా పోయిందంటే డబ్బులిస్తారు మనకి ఎంతో కొంత.
అప్లై చేసుకుని ఇలా పోయిందంటే ఇస్తారండి. చేస్తున్నారు. అది కంపెనీ వాళ్ళు తప్పనిసరిగా చేస్తున్నారు.
అది మంచి పని. ఓకే. ఓకే. సీడ్స్ ఏసిన ఎన్ని రోజులకి మనకి మొక్కనేది వస్తది? పొత్తనేది వస్తది బయటికి?
60 రోజులకైతే 65 రోజులకి అలాగ బయటికి పుడుతుందండి. సంకలోంచి ఇలా పుడుతుంది.
ఆహా! ఓకే.
75 రోజులు 80 రోజులకైతే 90 రోజులకి ఇలా తయారవుద్ది.
హుహు.
ఓకే. ఇలా వస్తదా?
ఇలా వస్తదనమాట.
ఓకే. ఇది ఇంకా చిన్నదే అనుకుంటా.
చిన్నదే.
ఇది ఈ మొక్క ఇప్పుడు ఏసి ఎన్ని రోజులయిందంటారు సుమారు?
అవుతుంది. 85 రోజులు, 90 రోజులు అవుతుంది.
90 రోజులయింది.
90 రోజులయింది. 90 రోజులంటే ఇంకా 30 రోజులు ఉంటేనే గానీ దీన్ని కట్ చేయరు.
పొత్తులాగా పెద్దగా అవ్వదు. అవ్వదు.
మాకు కట్ చేయాలంటే 90 రోజులకి కట్ చేస్తారింకా.
ఆ పొత్తు ఎలా తయారైంది ఎలా తెలుస్తది మీకు కట్ చేయొచ్చు ఇప్పుడు అని?
మాకు మా ఎలా అంటే ఇలా తీయండి.
హ్మ్.
గింజ ఎలా పట్టింది.
ఓకే. ఓకే. దీంట్లో కూడా ఏమైనా పురుగు పడతదంటారా?
పురుగు పడుద్ది. పురుగు పడితే మందు కొట్టేత్తాం. వారం వారం 5 రోజులకి, 6 రోజులకి.
పొత్తుకు కూడా పడతది. చెట్టుకి కూడా పట్టొచ్చు.
చెట్టుకు కూడా పడుద్ది.
ఓకే. మందు ఎప్పటికప్పుడు కొడతానే ఉండాలి పురుగు పట్టకుండా.
కొడతాం వారం వారం 5 రోజులకి, 6 రోజులకి కొట్టాలి.
ఓకే.
15 రోజులు, 20 రోజులు దాటిన తర్వాత తడి పెట్టాలి.
ఓకే. మీరు ముందుగానే కాంట్రాక్ట్ తీసుకొని కంపెనీస్‌తో తెచ్చుకుని చేస్తున్నారు కదా మరి.
ముందుగానే.
ఇప్పుడు మామూలుగా రైతు వచ్చి లోకల్ వాళ్ళు ఎవరన్నా మేము గాని మీ దగ్గరకొచ్చి కొనుక్కోవాలనుకుంటే మరి మీరు ఇవ్వగలరా?
మేమివ్వమండి.
ఇవ్వరు.
ఇది అదే కమర్షియల్ అయితే ఇస్తారు.
కమర్షియల్ అయితే ఇస్తారు.
కమర్షియల్ అయితే ఇస్తాం. సీడ్ మాత్రం ఇవ్వం.
ఓకే. ఎన్ని అంటే ఎంతకి మేమొచ్చి కమర్షియల్ అయితే కాంట్రాక్ట్ ఏమీ లేదు కమర్షియల్‌లో ఇప్పుడు మేమొచ్చి మీ దగ్గర డైరెక్ట్ రైతు దగ్గర కొనుక్కోవాలనుకుంటే మాకు ఎంతకి ఇస్తారు మీరు? ఇప్పుడు మార్కెట్‌కెళ్తే ఈజీగా ఒక పొత్తు ఒక రూ. 50, రూ. 100 వాళ్ళకి నచ్చిన రేటు వాళ్ళు కట్టుకుంటారు. అదే మీ దగ్గర కొనుక్కుంటే ఎంతుంటదండి?
కమర్షియల్. కమర్షియల్ అయితే మా దగ్గరైతే రూ. 5 కూడా ఉండదండి.
రూ. 5 కూడా ఉండదు.
రూ. 5 కూడా ఉండదు.
చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ మనం రైతు దగ్గర కొనుక్కుంటే రూ. 5కే మనకు పొత్తు వస్తది. అదే పొత్తు మనం సిటీలో గాని, టౌన్‌లో గాని కొనుక్కుంటే గనక ఈజీగా రూ. 50 పెట్టి తింటున్నాము. మీరు గనక ఈ చుట్టుపక్కల దగ్గరలో ఉండి పత్తు పండిస్తున్నారని మీకు తెలిస్తే గనక రైతు దగ్గరికెళ్ళి డైరెక్ట్ కొనుక్కోండి. సో that రైతు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీరు సపోర్ట్ చేసినట్టు ఉంటది. వాళ్ళకి కూడా లాభం అనేది ఉంటది. మీకు కూడా నేరుగా చూసి కొనుక్కున్నందువల్ల మీకు కూడా చాలా ఆనందం ఉంటది. డైరెక్ట్ పొలంలో కొనుక్కు అని. మీరు అంకుల్ కంపెనీకి అమ్ముతున్నా అన్నారు కదా! కంపెనీ వాళ్ళు ఏం చేస్తారు ఈ పొత్తులతోను?
ఈ కంపెనీ వాళ్ళు మాకు చెప్తామైతే ఇది కమర్షియల్‌కి మళ్ళీ విత్తనం తయారు చేసి, డ్రై చేసి ఇది కమర్షియల్‌కి పంపుతా ఉంటారు.
హుహు.
ఆ కమర్షియల్ మళ్ళీ అయి సీడు ప్యాకెట్లు కట్టి గింజ తయారు చేసి కమర్షియల్‌కి పంపుతా ఉంటారు.
ఓకే.
ఈ దానికి వెళ్తుందంటే కొన్ని మాకు తెలిసిన విషయమైతే మంచి కాస్ట్‌లీ బిస్కెట్లు కూడా వెళ్తుందని ఈ అడ్వాంటా కంపెనీ కానీ, మాన్సంటో కానీ ఈ ఈ ఈ స్పీడు దానికి కూడా పరవంతారని మాకు కొంచెం తెలిసినోళ్ళు అంటే మేము అది చెప్పగలుగుతున్నాం.
హుహు. ఓకే. ఈ మొక్కజొన్న కండ్లో కూడా ఏమన్నా రకాలుంటాయా అంకుల్ మనకి?
ఇది మేలు, ప్రీమేలు కూడా ఉంటది. ఈ మనకైతే ఇది మేలు, ప్రీమేలు రకం ఇది. ఇది వేరే రకం అంటే కమర్షియల్.
ఓకే. ఆహా! మొక్కజొన్న కండ్లో కూడా మేలు, ఫీమేల్ అనే రకాలున్నాయా?
ఉన్నాయి.
ఓహ్! ఇప్పుడు దాకా నాకు కూడా తెలీదు ఫ్రెండ్స్.
ఆ!
మీతో పాటు నేను కూడా తెలుసుకుంటున్నాను. ఓకే.
ఇది
అంటే అది ఎలా తెలుస్తది మనకిది ఫీమేలు, మేలు అని?
మాకు విత్తనం ప్యాకెట్టు దాని ప్యాకెట్ ఏమో కేజీన్నర ప్యాకెట్ ఇస్తాడు.
మేలేమో ఫీమేల్ ఏమో 4 కేజీల ప్యాకెట్ ఇస్తాడు.
హ్మ్.
4 కేజీల ప్యాకెట్ ఏమో మేము ఆనవాళ్ళు కట్టుకుండి నలుగురు ఆడవాళ్ళకి ఇస్తాం. ఒక ఆడ మనిషికి ఏమో ఫీమేల్ ఇస్తాం. ఆ బోధులో ఫీమేల్ గింజలు ఇచ్చి ఆ ఫీమేల్ కప్పెట్టిస్తాం ఇలాగా.
హుహు.
ఈ నరికేసే ఫీమేల్.
ఆహా! ఏది ఇవేనా?
మేలు కప్పెట్టేసాం.
మేల్ కప్పెట్టారు.
మేలు కప్పెట్టాం. ఫీమేల్ అనేమో ప్రత్యేకంగా నలుగురికి ఇస్తాం.
ఓకే.
ఆ నలుగురు అవి కప్పెడుతుంటే ఈ మేలు కప్పెట్టి ఆవిడ ప్రత్యేకంగా మేలు కప్పెడతారు.
మేల్ కప్పెడుతది.
ఇది తయారైన తర్వాత, ఇది క్రాసింగ్ అయిన తర్వాత మనం దీన్ని కంపెనీ వాళ్ళు వచ్చి మా మాన్సంటో కంపెనీ, అడ్వాంట్ కంపెనీ వాళ్ళు వచ్చి ఇదే క్రాసింగ్.
ఆహా! ఇవేనా అండి క్రాసింగు? ఓకే.
అయ్యే క్రాసింగ్ ముక్కలు ఆ కంపెనీ తీసేసి తీసేస్తారనమాట.
ఆహా! ఇలా క్రాసింగ్ అవుతాయి అన్నీని మధ్యలో.
క్రాసింగ్ అవుద్ది.
ఓకే. ఓకే.
ఈ మేల్ని పౌడర్ ఉంటుంది.
ఇదే క్రాసింగ్ అయింది.
ఈ క్రాసింగ్ ఈ మేల్ పౌడర్ ఏం చేద్దంటే అటు 5 మొక్కలకి ఇటు 5 మొక్కలకి క్రాసింగ్ అయ్యి అది మాకు గింజ బట్టి ఆ మేలు క్రాసింగ్ అయిపోయిన వెంటనే ఆ కంపెనీ వాళ్ళు తీసుకొచ్చి ఇదంతా భూమికి తొక్కిచ్చేస్తారు. లేకపోతే దూడకు కోసి వాళ్ళు దూడకు కోసుకెళ్ళిపోతారు. అప్పుడు తయారైన తర్వాత తీస్తే ఆ పురుగు పురుగే ఉంటుంది.
ఓకే. ఇక్కడ పురుగు కూడా పట్టినట్టుంది అంకుల్. ఇదేమన్నా పురుగేనా?
పురుగు కాదు ఇది తేనె మంచు అని, పురుగు ఉంది, తేనె మంచు అని దీనికి మందులు ఉన్నాయి.
ఆహా! ఓహ్! పురుగులున్నాయి.
మందులు వాళ్ళేస్తారు.
మరి ఇది పురుగు పట్టినప్పుడు ఏమన్నా పోతదా మొక్కేమన్నాను?
కొట్టేస్తాం మందులు. అంటే తొక్కేసిన గురించి అలా ఉండిపోయింది. మందు లేదు కదా దీనికి, లేదు కదా మేలుకి, ఫీమేల్కి లేదు కదా.
ఓకే. అవును.
ఈ మేలుకి తొక్కేస్తాంలో ఇంకా అలా ఉండిపోయింది.
ఓకే.
ఇంకా దానికి మందు కొట్టేస్తాం. వాళ్ళ కంపెనీ వాళ్ళు ఇస్తారు.
ఓకే.
కంపెనీ వాళ్ళు సాలకపోతే మేము రైతులు కొనుక్కుంటే మేము రైతులు కూడా కొడతాం అనమాట.
ఓకే. నాకు కూడా ఇప్పుడే తెలిసింది ఫ్రెండ్స్, మొక్కజొన్న పత్తులు ఇన్ని రకాలుంటాయని. ఇదేమో మేల్ అంట, ఇదేమో ఫీమేల్ అంట. మీకు ఎవరికైనా తెలుసో కమెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం వింటున్నాను. చాలా వింతగా అనిపించింది నాకు. ట్రీస్‌లో కూడా జెండర్స్ అనేవి ఉంటాయా అని. నా వీడియో నచ్చితే గనక సబ్స్క్రైబ్ చేసేయండి. బాయ్.